ఓం నమో వెంకటేశాయ. నేను మీ సంతోష్ని, తిరుమల అప్డేట్స్కి స్వాగతం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వారు మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శన టికెట్లు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటలకు అకామిడేషన్ వసతికి సంబంధించిన టికెట్స్ కూడా మీకు ఓపెన్ చేయడం జరిగింది. నేను ఆ టికెట్స్ కూడా ఎలా బుక్ చేయాలనేది మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయదలుచుకున్నాను. కనుక ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏమైనా అనుమానాలు, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ముందుగా ఎవరైతే మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శన టికెట్లు బుక్ చేసుకున్నారో లేదా అర్జిత సేవ టికెట్లు బుక్ చేసుకున్నారో ఎవరికైనా సరే దర్శనం టికెట్ ఉంటేనే వాళ్ళకి వసతి అనేది బుక్ అవ్వడం జరుగుతుందండి. అదే మొబైల్ నెంబర్తో మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అవ్వగానే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఇచ్చి మీరు మీరు అకామిడేషన్ అనే ఆప్షన్లకి వెళ్ళగానే మీకు క్యాలెండర్ అనేది ఒకటి కనిపిస్తుందండి. మీరు ఏ రోజైతే దర్శనానికి వెళ్తున్నారో ఆ నెల యొక్క సంబంధించిన క్యాలెండర్ మీకు డిస్ప్లే అవుతుంది. అందులోని మీరు దర్శనం బుక్ చేసుకున్న తేదీలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఒకటి అనుకోండి, ఇరవై ఇరవై ఒకటి ఆ డేట్లు మనకి డిస్ప్లే చేస్తుంది గ్రీన్ కలర్లో. ఆ గ్రీన్ కలర్లో ఎప్పుడైతే కనిపిస్తుందో అవి మనకి అవైలబుల్లో ఉన్నట్టు అనమాట. ఆ డేట్స్లో మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే అక్కడ మనకి hundred rupees, five hundred rupees, thousand ఇలాగా మనకి టారిఫ్లు కనిపిస్తాయండి. అందులో మనం సెలెక్ట్ చేసుకొని అదేవిధంగా మనకి వసతి ఎక్కడ కావాలి, తిరుమలనా లేదంటే తిరుపతియా లేదంటే తలకోన, ఇలా మూడు ప్లేసుల్లో మనకి వసతి సదుపాయం ఉంది. కనుక మనకి ఎక్కడ కావాలంటే అక్కడ మనం సెలెక్ట్ చేసుకొని టైం స్లాట్ కానీ కూడా ఇచ్చుకోవాలి. మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైంలో నాలుగు విధాలుగా డివైడ్ చేశారండి. మార్నింగ్ ఆరు నుంచి పదకొండు యాభై తొమ్మిదికి, అలాగే పదకొండు యాభై తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు, సాయంత్రం ఆరు నుంచి రాత్రి పదకొండు యాభై తొమ్మిది, అదేవిధంగా రాత్రి పదకొండు యాభై తొమ్మిది నుంచి తెల్లవారుజామున ఆరు వరకు ఇలా టైం స్లాట్స్ ఉంటాయి. అందులో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నట్లయితే అక్కడ మనకి డీటెయిల్స్ ఆటోమేటిక్గా మనకి డిస్ప్లే అవుతాయండి. ఎందుకంటే ఇదివరకు మొబైల్ నెంబర్తో మనం టికెట్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఆ డీటెయిల్స్ ఆటోమేటిక్గా మనకి అక్కడ ఎంటర్ అవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి మనం ఏదైతే మన టారిఫ్లో రూమ్ బుక్ చేసుకోవాలనుకున్నామో వంద రూపాయలు అవ్వచ్చు, ఐదు వందలు అవ్వచ్చు, అవి సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్గా మనకి పేమెంట్ ఆప్షన్ మనకు వస్తుంది. అక్కడ పేమెంట్ ఆప్షన్ నుంచి మనం మనం డైరెక్ట్గా ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ మనం అమౌంట్ పే చేసి మనం రూము వసతి ఏదైతే ఉందో దాన్ని మనం పొందగలము. కాకపోతే వంద రూపాయల రూమ్ అనుకోండి, ఐదు వందల రూపాయలు మనం ఎక్స్ట్రా పే చేసి అది కాషన్ డిపాజిట్ అనమాట, తిరిగి మళ్ళీ మనకి చెల్లిస్తారు. టోటల్గా six hundred rupees one rupee అనేది మనకి మనం పే చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఈ ఈ వివరాలన్నీ కూడా మనకి పక్కన డిస్ప్లే అవుతూ ఉంటాయి. దీన్ని ఫాలో అయ్యామండి. ఓం నమో వెంకటేశాయ.